ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన, వ్యధితుని విజ్ఞాపన. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన, వ్యధితుని విజ్ఞాపన. నీ ప్రజలెల్లరూ నీ సత్యములో స్థిరపడునట్లు కృపజూపుమయా. నీ ప్రజలెల్లరూ నీ సత్యములో స్థిరపడునట్లు కృపజూపుమయా. సత్యము కాని ప్రతి బోధను నీ సంగము నుండి తొలగించుమయా. సత్యమునే ఇలా నిలబెట్టుమయా. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన, ఆ వ్యధితుని విజ్ఞాపన. విను వీధిలో నిన్ను కలియక ముందొక దినమైనను సీనాయినగముపై. విను వీధిలో నిన్ను కలియక ముందొక దినమైనను సీనాయినగముపై. ఒంటరిగాని మహిమను కనుచు, ఒంటరిగాని మహిమను కనుచు, నీ స్వరమును విను భాగ్యము నిమ్ము, నీ కౌగిటనే మురియగనిమ్ము. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన, ఆ వ్యధితుని విజ్ఞాపన.
నీ ప్రజలెల్లయి భువి నూడగనే యేసుని సాటి సంపూర్ణతనుది. నీ ప్రజలెల్లయి భువి నూడగనే యేసుని సాటి సంపూర్ణతనుది. క్రీస్తుని ప్రతిబింబములై ధరలో, క్రీస్తుని ప్రతిబింబములై ధరలో వెలిగెడి వారిగా మలచుము తండ్రి, మలచియు మరి వెలిగించుము తండ్రి. ఇది నా ప్రార్థన హృదయ నివేదన, నీ దాసుని యాచన, వ్యధితుని విజ్ఞాపన.